Biryani challenge కాబట్టి నార్మల్గా తినుడు వేరు, చేతిలో వెనక బ్యాక్ సైడ్ చేతులు కట్టేసి నోటితో తినిపిద్దాం.
అన్నం పెట్టి ప్లేట్ గుంజుకున్నట్టుంది. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ మొత్తం సంబరపడ్డా, చేతులు పట్టుకోకుండా ఇట్లా తిరగడానికి చలవడిపోయింది.
తుడుచుకోవద్దు, అట్నే ఉండాలా.
కుక్కలు పెట్టిన పోటు పెట్టింది మాకు.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అయితే అన్న చూడన్న ఎంత ఊడ్చిపెట్టిందో.
చూడుకోయి.
హాయ్ అందరికి, ఇవాళ మేము చేయబోతున్నాం
మీరు కోరుకున్న biryani challenge.
మేమైతే కుమ్ముడే. ఈరోజైతే ఫుల్గా తింటాం.
మీరు కోరుకుంది కాదు, నేను కోరుకున్నది. ఇవాళైతే నాకు ఇష్టమైంది పెట్టిరు, కానీ ఎవరికి వెళ్తారో ఏమో.
ఉల్లిగడ్డలు తీసిన తర్వాత నువ్వేం చేయంటే అది చేసేటప్పుడు కొద్దిగా స్పైసీగా వేయి, ఎందుకంటే వాళ్ళు మంటతో తినాలి.
అదే అదే అయితే నేనేమనుకుంటున్నా అంటే ఇది biryani challenge కదా, నా కళ్ళల్లో ఏమన్నా నలక పడ్డది, అందుకే కన్నీళ్ళు వస్తున్నాయి.
అప్పుడే కొద్దిగా
ఏంటంటే biryani challenge కాబట్టి నార్మల్గా తినుడు వేరు, చేతిలో వెనక బ్యాక్ సైడ్ చేతులు కట్టేసి నోటితో తినిపిద్దాం.
మొత్తం ముక్కలు కొద్ది ఎట్లనే
ఏ అంటే దానికి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటారు కదా, చూద్దాము.
ఫస్ట్ అయితే ట్రై చేద్దాం అట్లా.
తర్వాత అట్లా కాకపోతే తర్వాత ఫస్ట్ ఇది సెకండ్ అది చేద్దాం, ఓకేనా?
చేద్దాం. అయిందా?
అవుతుంది.
అవి నూనెలో ఎంచాలి. అయినాక తర్వాత నూనె పోసి ఎంచే ఒక బౌల్లో, సరేనా? అరే ఎందుకు ఎడుతున్నావే చూడు. అరే రే ఏడవద్దు, ఉల్లిగడ్డలు పోయమంటే ఏడతారా ఎవరైనా?
అవి ఏడిపిస్తాయి.
అంతేనా?
అసలు అల్లం తెచ్చినా
ఇక ఆల్రెడీ మా బిర్యానీ వంటకం ఎలా ఉంటుందో మీరు చూసారు కాబట్టి అందుకోసమే మా బిర్యానీ ప్రాసెస్ మీకు చూపిస్తలేము. ఇక డైరెక్ట్ బిర్యానీ అయినాక తర్వాత ఛాలెంజ్ చూపిస్తాం, ఓకేనా?
A few moments later.
ఏంటి షాక్ అవుతున్నారు రెండు అని. సో అయితే ఏంటంటే ఇది మొత్తం రెండు కిలోలు రెండు కిలోలు నాలుగు కిలోలు. నాలుగు కిలోలకు వడంత గంజి మా దగ్గర లేదు పాత్ర.
ఉన్నా ఉన్నా కానీ ఆ సిలిండర్ మీద ఉడకదు అన్నట్టు
అవును నిజంగా ఉన్నా కానీ ఆ సిలిండర్ మీద ఉడకది. సో అందుకని రెండు ఇట్లు వేసినాము.
ఈ రెండిట్లలో పెడుతున్నా,
ఇంట్లో పెడదాం అనుకున్నాం కానీ ఇది ఓన్లీ మూడు కిలోలు మాత్రమే. ఈ రెండు రెండు నాలుగు.
సరిపోదు.
ఎప్పుడు పానీపూరి ఇంకా మొన్న కారం అవి తిన్నాం.
కారం
ఇప్పుడైతే కరెక్ట్ మాకు ఇష్టమైన బిర్యానీ.
అయితే మంట చూపించిండ్రు, ఒక్కసారి అయితే అది పానీపూరి.
పానీపూరి.
ఇప్పుడైతే బిర్యానీ దంచుతాం.
అత్తమ్మ ఇప్పుడైతే చీటింగ్ చేయొద్దు,
తగ్గేదే లేదు.
ఇప్పుడు ఈ బిర్యానీ ఛాలెంజ్లో రూల్ ఏంటంటే, దానికంటే ముందు వీళ్ళు జోలో చిప్ ఛాలెంజ్ చేసిర్రు, అలాగే పానీపూరి ఛాలెంజ్ చేసిర్రు. ఇప్పుడైతే బిర్యానీ ఛాలెంజ్ అన్నమాట. బిర్యానీ చేతితో తింటారు, అది ఓకే. ఇప్పుడు ఏంటంటే చేతులు వెనకాల పెట్టి బిర్యానీ నోటితో తినాలి. మరి కాదు, ఛాలెంజ్ అంటే ఇట్లాంటి డిఫికల్ట్ డిఫికల్ట్ టాస్క్స్ అయితే ఉండాలి. మరి అట్లా ఉంటేనే కదా ఛాలెంజ్. ఇప్పుడు నార్మల్ గా బిర్యానీ పెట్టుడు తినుడు ఏం లాభం?
అట్లా కాకుండా ఆగండి, ఆగండి.
మీరు ఏమన్నా ఏం లాభం లేదు.
అట్లా కాకుండా రెండు చేతులు పెట్టుంది.
లేదు, ఇప్పుడు మా మా రూల్ పాటించారు మీరైతే.
అన్నం పెట్టి ప్లేట్ గుంజుకున్నట్టుంది, అన్నం పెట్టి ప్లేట్ గుంజుకున్నట్టుంది.
పెట్టి గుంజుకున్నాడు కాదమ్మా, మీకు కింద పెట్టి తింటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ డబ్బాలు అరేంజ్ చేసినాం. మీది ఉంటాయి కదా, మీరైతే ఛాలెంజ్కి వచ్చారు, మేము ఏ రూల్స్ చెప్తే అది పాటించాలి, ఓకేనా?
కాదు, ఫస్ట్ నియంగా చెప్తున్నాను, ఫస్ట్ మస్తు సంబరపడ్డా, చేతులు పట్టుకోకుండా ఇట్లా తినడానికి అనుకో చలవడిపోయింది.
నేనేమనుకుంటున్నా అంటే ఇందులో వీళ్ళిద్దరు ఓడిపోతారు, వీళ్ళిద్దట్లో ఎవరొకరు గెలుస్తారని అనిపిస్తుంది నాకైతే.
అది ఎందుకంటే వాళ్ళ ఆకారం పెద్దగా ఉంది.
అండ్ లాస్ట్ టైం ఏమన్నారంటే, బ్రో మీ ఛాలెంజ్ అయితే పెట్టారు కానీ అలా ఆ ఛాలెంజ్ పద్ధతి లేదు, ఒక రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు, మొత్తం ఆగమని చేస్తారు అని చెప్పి. అందుకే ఇప్పుడు ఏంటంటే పద్ధతిగా వాళ్ళకి రూల్స్ పెట్టినాం, అవి పాటించకపోతే ఎలిమినేట్ అయిపోతారు. అండ్ మీకు ఏంటంటే ఒకళ్ళకి తక్కువ ఒకళ్ళకి ఎక్కువ రాకుండా, ఇప్పుడు ఇది ఉందా, ఇందులో మనిషికి హాఫ్ కేజీగా లేదా ఎంతో ఇక ఒక క్వాంటిటీ ఇస్తాం, అందరికి అదే క్వాంటిటీ ఇస్తాం. వాళ్ళ ప్లేట్ అయిపోయినాక తర్వాత మళ్ళీ ఇంకో కొద్దిగా క్వాంటిటీ జోకి మళ్ళీ పెడతాం. అట్లా అందరికి లాస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళు విన్ అయినట్టు, ఓకేనా?
ఓకే. పెన్ను పేపర్తో రాసుకోండి.
Okay, challenge is start. అందరికి మనిషికి ఒక్క లెగ్ పీస్ వస్తుంది.
వీళ్ళకన్నా నాకే ముందు తినాలి తినాలి ఆతృత బాగుంది. ఆలోచన కూడా
అది వాళ్ళందరు తిన్నాక లాస్ట్కు మిగులుతుంది తిందాం ఇక, ఎంత నోరూరినా సరే.
మెల్లగా పక్కకు పోయి దొంగతనం చేసి తింటా. ఇక ఛాలెంజ్ అయితే స్టార్ట్. ఇగో ఓళ్ళన్నా మొన్నటి లెక్క మమ్మీ, మొన్నటి లెక్క ఏదన్నా రూల్స్ దాటితే వాళ్ళు ఎలిమినేట్, అంటే ఓడిపోయారు అన్నట్టు, పక్క జరుగుడే, సరేనా?
అంటే ఈ ముక్కలు ఇట్లా పెట్టి తినులేదా?
చేతితో తినలేదు.
లక్ష్మి మమ్మీకి మనసు ఇరిగిందంట.
ఇరుగు తిరిగి ఓడిపోతుంది.
అయ్యో ఇప్పుడే చెప్తున్నా, హ్యాండ్స్ యూజ్ చేస్తే ఎలిమినేటెడ్. పాప మళ్ళీ బిర్యానీ దొరకది.
ఆయన మనిషి ఎవరు పెట్టుకో.
Ready, one two three start go.
ఏం కాదు, కావాలంటే ముక్కుతోటి నోరుతోటి మొత్తం తినొచ్చు.
పిన్ని లిప్స్టిక్ పెట్టుకున్నావా? లిప్స్టిక్ పోతే మెల్లమెల్ల తింటున్నావా?
తింటే
ఛాలెంజ్ అయినప్పుడు ఛాలెంజ్.
ఎవరికైనా ఇగో వాటరు ఖచ్చితంగా కావాలనిపిస్తే మాత్రం చెప్పుర్రి, ఒక బుక్క తాగిపిస్తాను.
తినత్తలేదు కదా.
నేను అంగడి పెట్టిర్రు.
చేదు చేదు రావద్దు.
మన మనది మన బెస్ట్. మన
నీళ్ళు
వాటర్
వాటర్ వాటర్ అంటే వాటర్
నిజంగా వస్తున్నాయి ఏవాటేనా?
కట్టుకుంటుంది.
తిను, తాగురు తాగురు.
ఇంకొకటి చూడు చేసుకో, చేతులు పెట్టి చూడు చేసుకోవచ్చు.
వాళ్ళకైనా కావాలంటే చెప్పురా. తాగక్కడ పెట్టు మళ్ళీ.
మనిషిగా తగిలి తింటారు. ఏమైంది చార్మి?
మొన్నట్లకి అయిపోతున్నారు నా బతుకు. మొన్న పానీపూరి అట్నే అయిపోయింది, ఇది అట్నే అయిపోయింది.
నా ఒకరు పొరవవుతుంది పాపం.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
మనతోనే కదమ్మా.
చార్మింది ఎట్లా అవుతుందో.
ముక్కు మూతి మొత్తం ఉడుకుతుంది.
యా కుక్క పరిస్థితి అయిపోయింది.
కాదు కాదు, బిర్యానీ ఛాలెంజ్ అంటే సంతోషపడ్డారు మీరు ఫస్ట్. అంటే మీరు సంతోషపడతారని ఇట్లా చేస్తారు.
అరే కుక్కలు పెట్టిన పోటు పెట్టిరు మాకు.
ఏ తుడుచుకోవద్దు, అట్నే ఉండాలా.
అటువంటి ఏం తిన్నావు ఇప్పుడు?
ముక్క తిన్న
ఇది ఎట్లయినా ఒడిచేటట్లేదు, గెలిచేటట్లేదు, ముక్క అయితే తిందాం.
ఇది భర్త ఉంటది కదా, అందుకని తిన్నా.
అబ్బా
అమ్మ ప్లాట్.
నువ్వు అ- అట్లా చెప్తే వాళ్ళు కూడా తింటారు కదా, మనం ఎందుకు అట్లా చెప్పినావు?
ఎటైనా గెలుపు కట్టే అయిపోయింది.
ఏమైందిరా?
ఎంటిక పోయిందంట నోట్లకు.
అట్లా తీసుకోవచ్చు.
వెంట్రుకలు అడ్డత్తే తీసుకోండి, పక్కకు జరపండి.
మూతి మంటలేదు
కాదు, మా అమ్మ మంచిగా సలహా ఇచ్చింది, ముక్క తింటే బరువు తగ్గుతుంది అని.
ముక్కు తింటుంది, ముక్కు తింటుంది, మెల్లగా. నా ముక్కు అటుపోయింది, ఏం చేయాలి?
ఏడికైనా గుంజుకోవాలి.
కొరవతే కొరవతుంది
సగం తింటే కానీ సగం తిన్నది, సగం తిన్నది ఈ అమ్మాయి. అది
కొరవతే కొరవతుంది.
అటు తిర్రమర్ర
చార్మి పేరు చార్మి పప్పి అని పెట్టు ఇక. చార్మి తెలుగు చేసి ఎట్లా తింటుందావు, ముక్క ముక్కనే లేపెత్తుంది.
అమ్మ ముక్కుడు తింటున్నారు.
చార్మి మంచిగా తింటుంది.
ఇప్పుడు అమ్మ చెప్పింది కదా, ముక్క తింటే వేడి తక్కువ అవుతుందని.
ఆ, ఆ. అందుకున్నది ఇక.
అవన్నీ అవతలాడద్దు, వాళ్ళు తింటే నీకు ఆకలి.
అది మాత్రం నిజం.
ఎవరు
వీళ్ళు ఎప్పుడు తింటారు, నేను ఎప్పుడు తినాలని అనిపిస్తుంది నాకైతే.
అరే బిర్యానీ అయితే సూపర్ రా.
అవునా? Thank you thank you.
మొన్నటికన్నా ఇలా బగ్గ మంచి కుదిరింది.
అవునా?
అది
ఈ బిర్యానీ నాకు తీయలేక చేస్తుంది నాకైతే.
ఆ కూడా తిను.
ఆకు అట్లా ఉంచి తర్వాత చూసుకో కదా.
ఆకు పక్కకు ఉంచురి.
చార్మి ముక్కుతో తిన్న ముక్కు ఆయన అదేంటిది బియ్యం ముక్కుల కింద ఒక గోస తుడుచుకోవచ్చు.
ముక్కు తుడుచుకోవచ్చా?
ముక్కులకు ముక్కులకు పోతే, ఒకవేళ ముక్కులకు అన్నం పోతే తుడుచుకో, ఇబ్బంది బాగా ఇబ్బంది అయితే తుడుచుకో అంతే.
తుడుచుకో తుడుచుకో. బియ్యం కాదు.
ఏమైంది ఏమైంది చెప్పన్నా?
ఆ బొక్క కంచెలు తిను.
ముక్కుల ఇట్లా అన్న కొద్ది శ్వాస అన్న కొద్ది అది ముక్కులకు వస్తుంది.
చూడు మా అమ్మ మాట్లాడకుండా ఆరామ్స్ తింటుంది, మెల్లగా దొంగ దెబ్బ తింటుంది.
అదే ఆయన కుక్కని బగ్గ. ఇక నా తర్వాత ఇట్లుంది.
ముక్క కోసం ట్రై అది. మరి అది అన్నట్టుంది, చేత్తోనేమో ముట్టద్దు అన్నారు కదా.
లక్ష్మి ఏంటంటే లిప్స్టిక్ పెట్టుకుంటారుగా, పోతుంది అన్నట్టు చెప్తుంది.
లిప్స్టిక్ పోతుంది.
నేను పోయినాకైనా నాది అదే పరిస్థితిరా. అందరు తినుడు అయిపోతే నా యొక్క పది నిమిషాలు లేట్ తింటా.
అంతేనా?
నువ్వు చూడు ఇంకెప్పుడు.
నేనైతే ఒక్క ముక్క మాట్లాడా.
మాట్లాడకుండా కథం.
షాప్
అరే అన్న అయిపోయింది మమ్మీది, ఇగో వీళ్ళే కొద్ది కొద్ది ఉన్నది.
ఒక్క షాప్ చేప లెక్క నమ్ముతున్నావు ఏంది?
నువ్వేం చేస్తున్నావు?
మరి నోరు బాగా ఛాలెంజ్
వేసుకొని తినరు మరి, కొద్ది వేసుకొని తినరు.
ఏ చే మనకు కూడా ఉన్నది.
మనకున్నది.
పోటు పెట్టి ఏం లాభం? ఇది కూడా కూడదు.
తినమ్మా, ఎందుకు
అయ్యో నేను ఏమనుకున్నా అంటే ఈ అర్ధ కిలో తింటారు, ఇంకో అర్ధ కిలో కూడా తింటారు అనుకున్నాను నేను ఇది.
ఇది అర్ధ కిలో తినాం కదా, మనిషి కిలో తింటాడా అన్న? కానీ వీళ్ళు అర్ధ కిలో తిన్నారు, అయిపోయింది ప్లేట్లు అయితే.
గుడుచుకో.
ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకున్నది ఏంటంటే ప్రతి ఛాలెంజ్ లా ఫస్ట్ ఓడిపోయేది అది విన్నే.
అరే అరే
ఇట్లా అన్నందుకనే నెక్స్ట్ వీడియోలో ధైర్యం తెచ్చుకుని ఫస్ట్ రావాలి.
నువ్వు గెలవాలి.
ఇక కబడ్లోకి వెళ్తా,
కబడ్డీ కబడ్డీ పెట్టాలా?
కబడ్డీలో గెలిచి పెడతా,
కబడ్డీ పెట్టాం కానీ ఖోఖో పెడతాం.
లేకపోతే కోతి కొమ్మ పెట్టుర్రి. ఓ కొన కొమ్మల మీద కూర్చుంటే వాళ్ళకి దొరక.
మీరు ముచ్చట్లు పెడతారు, వీళ్ళేమో హాయిగా తింటారు చూడు, ఇలా అయిపోయి అయిపోతుంది.
ఓ my God, అక్కడ లెగ్ పీస్ ఏమైంది?
అయిపోయింది. లెగ్ పీస్ బొక్క కూడా అయిపోయింది.
మీరు చేతులతో తిన్నారా ఎట్లా? చేతులతో తిన్నారా?
లేదు కెమెరా ఉంది కదా.
అన్న చూడన్న ఎంత ఊడ్చి పెట్టిందో అన్న. ఇది
మీరు తీసి కొంచెం వేసుకురమ్మంటావా?
ఇంకా పావు కిలో ఎంత?
ముక్కలు ఏమంటావా?
సిక్స్టీ అంటే అన్న ఇగో టూ టూ
అద్దు అద్దు.
పావు కిలో ఇస్తా, టూ హండ్రెడ్ గ్రామ్స్.
పావు కిలోనా?
టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్నా నేను తర్వాత
Two hundred grams.
Two hundred grams వేయలే, అలా సిక్స్టీ ఉంది ఫస్ట్, వాళ్ళకి సిక్స్టీ ఉంది అంటే టూ సిక్స్టీ, ఇంకొక టూ
టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసిన తర్వాత అలా కూడా ఉంటుంది కదా.
Sixty కాదురా, ఈ ప్లేట్ ప్లేట్ జోకాలి మనం ఫస్ట్.
ఎప్పుడంటే వన్ ఫార్టీ కదా, వన్ ఫార్టీ గ్రామ్స్ అయితే మళ్ళీ నెక్స్ట్ నువ్వేమంటున్నావు? సిక్స్టీ గ్రామ్స్ అన్నావు కదా నాకు, ఇప్పుడు వన్ ఫార్టీ గ్రామ్స్ వేసినట్టున్నా మీకు.
అందరికి వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ వేయాలి.
అయిందా?
ఇటు వన్ ఫార్టీ అటు వన్ ఫార్టీ.
ఇంకా నాకు ఇళ్ళకడ ఇంకా రాదు.
ఇల్లేనా వన్ ఫార్టీ ఏ ప్లేట్ కూడా అదే కదా, ట్వంటీ వస్తుంది కదా, వన్ ఫార్టీ.
మా దాంట్లో బొక్కలు ఉన్నాయి, నవ్వే ఒకటే బొక్క వచ్చింది.
ఎవరో ప్లేట్ ఇప్పుడు
అబ్బా బొక్కలు నిన్న మింగినా.
బొక్క ఏది? మింగేసిన.
తీసుకో తీసుకో. ఎంత ఉండే ఫస్ట్?
సిక్స్టీ ఉండే.
అరే ఇప్పుడు నాది ఏం లాభం లేదు.
ఏం లాభం?
లే నువ్వు అది అయిపోతేనే నీకు వేసుడు.
నీకు వేసుడు బంద్ ఇక, నీకు వేసుడు బంద్ ఇక.
ఒక్కసారి బుక్క పెట్టింది అన్న చూడకు.
తిన్న కానీ పెట్టినవే నాకు తినరా గుంజుకుంటే చేతి పట్టి తింటాను. ఏయ్ చేతి పట్టి తింటా నేను.
A few moments later.
ఏ
కడుపు నిండితే సైడ్ అయిపోవాలి. కడుపు నిండిందా?
ఎవరికైతే ఎలిమినేట్ కావాలని ఉందో వాళ్ళ చేతులు లేవంటే పక్కకి జరగండి,
ఇద్దరు పక్క జరుగు, పక్క జరుగు.
జరగండి, పక్కకి జరగండి. Get out.
మీ ఇద్దరు ఉన్నారు.
జోకులు
ఆగు, ఇగో చాలే నాకు ఇంకేమంటే ఇస్తాం, నీ ఇష్టం.
గుడుసు
చార్మి నువ్వు తింటావా ఆగుతావా?
ఉండాలి ఏడైనా కానీ. అయిపోయింది తీరే వచ్చింది.
లాభం లేదు.
అడుగురా, ఇద్దరికి చాలా అంటే ఓకే.
ఏంది
ఓడిపోయినమ్మ ఓడిపోయినమ్మ.
నువ్వు అడుగు ఇద్దరికి ఓకే.
అడిగినా అడిగినా
అద్దు అన్నారా? అద్దు అంటే స్టాప్ చేసేయాలి.
చాలు.
చాలా.
ఇట్లా కూర్చున్నట్టు అయిపోతుంది కదా.
ఆ ప్లేట్లు తినుడు అద్దు, ప్లేట్లు తినుడు బంది.
ఇక ఇప్పుడైతే వీళ్ళందరూ అయిపోయింది కదా, ఇప్పుడు వెయిట్ చెక్ చేయాలి. ఎవరి దాంట్లో తక్కువ ఉంటే వాళ్ళు
ఎంత ఉంది?
ఎంత తిన్నది? వా వా రెండు వందలు రెండు వందల గ్రాములు పక్కా అంటే పక్కా తిన్నది. కరెక్ట్.
అంటే సరిగ్గా కూడా పావు కిలో కూడా తినలే.
తినలే.
ఓకే, పక్కకు. సెకండ్ మమ్మీ ఎంత వేసినాం?
First five hundred grams వేసినాం.
First five హండ్రెడ్ గ్రామ్స్
మొత్తం సిక్స్ ఫార్టీ వేసినాం మనం. ఓకే, ఎంత ఉన్నది? వన్ నైంటీ ఉన్నది.
అంటే యాభై గ్రాములు తక్కువ ఐదు వందల గ్రాములు తిన్నది అన్నమాట.
ఐదు వందలు తిన్నది. ఓకే,
ఇప్పుడు నా పేరు చెక్ చేస్తారు.
ఈ బొక్కిలే ఆగో ఇట్లుండదు. బొక్కిలే
బంద్ కట్టు, బంద్ కట్టు.
అంతే, బొక్కిలు వేసుడు. ఇది చార్మి కూడా సిక్స్ ఫార్టీ వేసినాం. ఎంత తిన్నది?
One sixty four eighty
One six four eighty four eighty తిన్నది చార్మి. అర్ధ కిలో తిన్నది, టూ ట్వంటీ గ్రామ్స్.
అంటే అమ్మ కన్నా ఎక్కువ ముప్పై గ్రాములు తిన్నది. ఇప్పుడు మనం చూడవలసిన ప్లేటు
సిక్స్ ఫార్టీ వేస్తే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తిన్నది, ఫార్టీ గ్రామ్స్. వా,
అంటే దీన్ని బట్టి అర్థమైపోయింది ఏంటంటే ఇందులో అందరికంటే తినేవాళ్ళు ఎవరు?
తిండిపోతే ఎవరు?
అయినా గ్రేటే. నవ్వి అర్ధ కిలో అర్ధ కిలో కంటే ఎక్కువ తిందంటే గ్రేటు. నవ్వి చార్మి కూడా దగ్గర దగ్గర అర్ధ కిలో తిన్నది. మా అమ్మ కూడా దగ్గర దగ్గర మంచిగా తిన్నది. టూ హండ్రెడ్ గ్రామ్స్.
కానీ వెనక చేతులు పెట్టి తిన్నాను నేను, వెనక చేతులు పెట్టినా.
ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ మూడు ఛాలెంజ్లు చూస్తున్నా, మూడు ఛాలెంజ్లలో ఫస్ట్ ఓడు రన్నర్ అప్.
మా అమ్మని చూస్తే మళ్ళీ అన్ని తినేటట్టే ఉంటుంది, అన్ని తినేటట్టే ఉంటుంది, తిండిపోతు లెక్కనే ఉంటుంది. కానీ ఏం తినే చక్క.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
కబడ్డీ పోటీ పెట్టుర్రి, నేను బల్లె ఫస్ట్ వచ్చిన.
ఇక తిండిపోతూ తిండిపోతూ ఉన్నది.
గర్ల్స్ కూడా
వెనక చేతులు పెట్టుకొని తినమన్నారు, వెనక చేతులు పెట్టుకొని తిన్నా.
ఏ రూల్స్
ఎందుకంటే బావ అన్నాడు నువ్వు ప్రతి దాంట్లో ఓడిపోతున్నావు అని అన్నాడు. అందుకే నేను బావ అన్నదానికైనా
ఇదంతా వీనికే క్రెడిటా, లేకపోతే ఓడిపోతుంటే నువ్వు.
ఏ నువ్వు ఏ ఉత్త వేస్ట్ అన్నట్టు మాట్లాడిండు.
సరే సరే ఇప్పుడు బావ అన్నది బావ అన్నాడు, ఇంక అందుకే తినాలి తినాలి అనుకున్నావు. అది ఓ అయితే వామిటింగ్ అయితే ఏం చేస్తాడు?
ఏం కాదు, అది వేరే.
ఇక మీరు మాకు చెప్పండి, మేము నెక్స్ట్ ఓన్లీ మాకే ఇప్పటిదాకా చూసారు చార్మి మా వైఫ్స్ కొను మా అమ్మ వాళ్ళకు పెట్టిన ఛాలెంజెస్ చూసారు. ఇక నెక్స్ట్ మాకు ఒక అంటే హెవీ హెవీ అంటే హెవీ ఛాలెంజ్ మీరు చెప్పండి, దాన్ని మేము తీస్తాం. ఓకేనా?
అది ఎట్లుండాలంటే అబ్బా మళ్ళీ మేము చేయమురా, మళ్ళీ మేము మా వల్ల కాదురా అన్నట్టు ఉండాలి.
మిమ్మల్ని అడగద్దు, అట్లా ఉండాలి ఛాలెంజ్.
ఎందుకంటే ఆ ఛాలెంజ్ అయితే వాళ్ళకే పెట్టినాము, ఓన్లీ గర్ల్స్కే పెట్టినాము, మాకైతే ఇంతవరకు లేదు కదా. ఇప్పుడు నెక్స్ట్ మాకు మా అన్నదమ్ములకి ఏ ఛాలెంజ్ బాగుంటుందో అనేది అయితే మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ మాత్రం పక్కా, ఓకేనా? మేము నెక్స్ట్ వీడియోకి తీయడానికి రెడీగా ఉంటాం అంతే.
Okay, thanks for watching. Video ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Okay, love you all, bye.
Love you all, bye.